మనందరికీ తెలిసిన ఒక పాత సామెత ఉంది. పిల్లల భవిష్యత్తును తీర్చిదిద్దడంలో మార్గదర్శకత్వం ఎంత ముఖ్యమో చెప్పే సామెత. అసలు దాని లోతైన అర్థమేంటి? ఈ రోజుల్లో కూడా అది మనకి ఎలా ఉపయోగపడుతుంది? పదండి, కలిసి తెలుసుకుందాం. ఈ మాటలు ఎక్కడవో తెలుసా? సామెతల గ్రంథం ఇరవై రెండవ అధ్యాయం ఆరవ వచనం నుంచి. ఏంటంటే, బాలుడు నడవవలసిన త్రోవను వానికి నేర్పుము, వాడు పెద్దవాడైనప్పుడు దాని నుండి తొలగిపోడు. చూట్టానికి సింపుల్గా ఉన్నా ఈ ఒక్క వాక్యం వెనుక చాలా పెద్ద కథ ఉంది. అదేంటో ఇప్పుడు చూద్దాం. అయితే ఇక్కడొక ప్రశ్న వస్తుంది. వేల ఏళ్ల క్రితం చెప్పిన మాట కదా ఇది. మరి ఇప్పుడు ఇంత ఫాస్ట్గా మారిపోతున్న ఈ ప్రపంచంలో దీన్ని పాటించడం అస్సలు సాధ్యమేనా? ఒకవేళ సాధ్యమైతే అది ఎలా? ఆ ప్రశ్నకు సమాధానం మనకు ఒక కుటుంబం కథలో దొరుకుతుంది. వాళ్ల విశ్వాసపు ప్రయాణాన్ని మనం ఒకసారి చూసొద్దాం. నిజంగా ఈ కథ మనందరికీ చాలా స్ఫూర్తినిస్తుంది. సో ఈ కథలో మనకి ముగ్గురు ముఖ్యమైన వ్యక్తులు కనిపిస్తారు. మొదటి వ్యక్తి ప్రకాష్, దేవుని దారిలో పెరిగిన ఒక అబ్బాయి. తరువాత వాళ్ల అమ్మమ్మ రత్నమ్మగారు. ఆవిడ ఎంతో ప్రేమతో దేవుని గురించిన జ్ఞానాన్ని ప్రకాష్కు నేర్పించారు. ఇక మూడో వ్యక్తి ప్రకాష్ వాళ్ల నాన్నగారు కిషోర్. ఆయన మాటలతో చెప్పడం కన్నా చేసి చూపించడానికి ఎక్కువ విలువిచ్చేవారు.
సరే, ఇంకా కథలోకి వెళ్ళిపోదామా? మొదటి భాగం. ఇక్కడ ప్రకాష్ చిన్నప్పుడు వాళ్ళ అమ్మమ్మ తన జీవితానికి ఎంత బలమైన ఫౌండేషన్ వేసిందో మనం చూడబోతున్నాం.
రత్నమ్మగారు ప్రకాష్తో ఎప్పుడూ ఒక మాట చెప్పేవారు. పవిత్ర గ్రంథమనేది ఒక పెద్ద నిధిలాంటిది అని. దానిలో ఉన్న జ్ఞానం మనల్ని క్రీస్తుపై విశ్వాసం ద్వారా రక్షణకు నడిపిస్తోందని నేర్పించారు. అంతేకాదు, ప్రతిరోజు సాయంత్రం దావీదు, గొల్యాతు లాంటి గొప్ప కథలు చెప్పి దేవుని మాటల్ని అతని చిన్న మనసులో నాటారు.
ఆవిడ చెప్పిన వాటన్నింటిలో ముఖ్యమైన విషయమేంటంటే, మనం చిన్నప్పుడు నేర్చుకునే దేవుని మాటలు మన జీవితాంతం చీకట్లు దారిచూపే దీపంలా ఉంటాయని. ఎంత అద్భుతమైన మాట కదా ఇది! నిజంగా ఇది మనం ఎప్పటికీ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. ఓకే, ఇప్పుడు ప్రకాష్ జీవితంలో రెండో భాగానికి వద్దాం. ఇక్కడ నేర్చుకున్న జ్ఞానాన్ని ఆచరణలో ఎలా పెట్టాలో వాళ్ళ నాన్నగారు ఎలా నేర్పించారో చూద్దాం.
ప్రకాష్ వాళ్ల నాన్నగారు కిషోర్ ఒక విషయాన్ని చాలా బలంగా నమ్మేవారు. ఏంటంటే, పిల్లలకి మాటలతో చెప్పడం కాదు, మనం చేసి చూపించాలి. సరైన దారిలో నడిచి చూపించడమే తల్లిదండ్రుల బాధ్యత అని. ఆయనకు తెలిసి జ్ఞానమనేది పుస్తకాల్లో ఉండేది కాదు, మనం చేసే పనుల్లో ఉండాలి.
సో కిషోర్ గారు ప్రకాష్కు ముఖ్యంగా మూడు విషయాలు నేర్పించారు. మొదటిది క్షమించడం, రెండోది దయ చూపించడం, ఇక మూడోది ఎప్పుడూ నిజాయితీగా ఉండటం. ఈ మూడే ప్రకాష్ క్యారెక్టర్కి ఒక బలమైన పునాది వేశాయి. అతన్ని ఎప్పుడూ సరైన దారిలోనే నడిపించాయి.
సరే, ఇప్పుడు మూడో విభాగానికి వచ్చేసాం. టీనేజ్లో మనకి చాలా సవాళ్లు ఎదురవుతాయి కదా, ఒక రకంగా తుఫాన్ లాంటివి. మరి అలాంటప్పుడు విశ్వాసం ఒక యాంకర్లాగా మనల్ని ఎలా నిలబెడుతుందో చూద్దాం. ప్రకాష్ కూడా టీనేజ్లోకి వచ్చాక కొత్త ఫ్రెండ్స్, కొత్త అలవాట్లు అన్నీ తన లైఫ్లోకి వచ్చాయి. దీంతో చిన్నప్పట్నుంచి నేర్చుకున్న విలువలకి, నమ్మకాలకి ఒక పెద్ద పరీక్ష ఎదురైంది. చెప్పాలంటే ఇది అతని జీవితంలో ఒక టర్నింగ్ పాయింట్. అలాంటి కష్టమైన టైంలో వాళ్ళమ్మమ్మ రత్నమ్మగారు ఒక అద్భుతమైన సలహా ఇచ్చారు. ప్రకాష్, దేవుని మాటల్ని నీ గుండెల్లో గట్టిగా పట్టుకో. నీ లైఫ్లో ఎన్ని కష్టాలొచ్చినా ఆ మాటలు నిన్ను వదిలిపెట్టవు. వాటిని పాటించడంలోనే అసలైన జీవితముంది అని చెప్పారు. చూశారా, ఈ మాటలే అతనికి పట్టుదల అనే మూడో పిల్లర్నిచ్చాయి. ఫైనల్గా మనమిప్పుడు ఈ కథ చివరి భాగానికి వచ్చేశాం. చిన్నప్పుడు వేసిన ఆ విశ్వాసం అనే విత్తనం పెరిగి పెద్దయ్యాక ఎంత మంచి ఫలాలనిచ్చిందో ఇప్పుడు చూడబోతున్నాం. ప్రకాష్ పెద్దయ్యాక చిన్నప్పుడు నేర్చుకున్న ఆ విషయాలే తనకి దారి చూపించాయి. అందుకే తాను ఏ పని చేసినా సక్సెస్ అయ్యాడు, చాలా సంతోషంగా జీవించాడు. అంటే చిన్నప్పుడు నాటిన ఆ విత్తనం ఇప్పుడు ఫలాలతో నిండిన ఒక పెద్ద చెట్టులా పెరిగిందనమాట. ఒక్కసారి ఈ కథ మొత్తాన్ని మనం చూస్తే రత్నమ్మగారు నేర్పిన జ్ఞానం అతనికి రక్షణ వైపు దారిచూపింది. కిషోర్ గారు నేర్పించిన నడవడిక అతన్ని చెడుదారుల వైపు వెళ్లకుండా కాపాడింది. ఇక అతనికున్న పట్టుదల ఒక సంతోషకరమైన జీవితాన్ని ఇచ్చింది. అన్నీ ఎలా కనెక్ట్ అయ్యాయో చూడండి. అందుకే ఈ కథ నుంచి మనం నేర్చుకోవాల్సిన మూడు ముఖ్యమైన పిల్లర్స్ ఏంటంటే జ్ఞానం, నడవడిక, ఇంకా పట్టుదల. అంటే చిన్నప్పుడే విశ్వాసమనే విత్తనాన్ని వేయాలి, ప్రతిరోజూ సరైన దారిలో నడవాలి, ఇక కష్టాలొచ్చినప్పుడు దేవుని మాట మీద స్థిరంగా నిలబడాలి. ఇవే ఒక బలమైన విశ్వాస జీవితానికి ఆధారం. మనం ఎప్పుడూ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఒకటే ఉంది. ఈ రోజు మనం పిల్లల మనసుల్లో నాటే విశ్వాసం అనే చిన్న విత్తనాలే రేపు వాళ్ల భవిష్యత్తులో నీడనిచ్చే పెద్ద చెట్లుగా పెరుగుతాయి. ఎంత మంచి ఆలోచన కదా! ఈ మాటతో ఈ రోజుకి ముగిద్దాం.